ఎక్కడున్నావు? కాదు, మొక్కలు కూడా పూర్తిగా పెట్టారు కదా నీ పదవి కాలంలో. మెయిన్ డివైడర్ చూద్దాంపా. చెప్పా కదా పొద్దున, ఎన్నిసార్లు చెప్పా నీకు? పదవి ఉండటంతో కాదు, పదవికి వన్నె తేవాలి కదా. పిల్లలు మీ- మీ బడి వాళ్ళ ఏ క్లాసు? నమస్తే సార్.
అన్న వెనకరా వెనకరా వెనకరా.
ఎందుకు ఇచ్చా సెకండ్? ఇది
బాల్యమిత్రులు.
ఏం పూలే లేవు అందులో. ఈ రామకృష్ణ మిషన్ వాళ్ళు ఏరి ఇప్పుడు ఎమ్మెల్యే గారు గౌరవం కోసం రావాల్సి వచ్చింది. వెనక్కి నుంచోండి, సభ్యులందరూ నుంచోండి.
సార్ కొంచెం వెనక జరగండి సార్. అన్న మీరు కూడా కొంచెం చేయి కొద్దిగా.
నాకు నాకు తెలియదు, సత్తుపల్లి చూసి ఇంకోడన్నా నేర్చుకోవాలి. అట్లుంటే నాకు ఇష్టం ఉండదు. నేను ఎన్నిసార్లు ఫోన్ చేసి ఉంటా మా ఆఫీస్ నుంచి నీకు? ఈ వన్ ఇయర్లో వంద సార్లు చేశాను నీకు. నీదంతా తీసుకెళ్ళి అక్కడ వేస్తున్నావు కొత్తూరులో. ఆ ఊరు ఆడవాళ్ళు అందరూ వచ్చి నా మీద దెబ్బలాడుతున్నారు. ఇంకా నాయుడు ఓకేనా బాలు?
Okay sir, okay sir, okay sir.
ఏం చేసినావా?
Rakesh గారు, వీరందరి యొక్క సహాయ సహకారాలతో ఈ రోజు ఇక్కడ సత్తుపల్లిలో వివేకానంద హ్యూమన్ ఎక్సలెన్స్ బిల్డింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో మేము చేయబోయే కార్యక్రమాలు బ్రీఫ్గా మీకు తెలియజేస్తాను. పేద పిల్లలకి టెన్త్ క్లాస్ లోపు ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఉచితంగా ఇక్కడ ట్యూషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అట్లాగే స్కిల్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి మహిళలకు కుట్టు శిక్షణ నేర్పడం.
చేసుకోవడం జరిగింది. అట్లనే ఎవరైనా స్వచ్ఛంద సంస్థలు ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడానికి కూడా ఈ యొక్క కార్యాలయాన్ని ఇవ్వడానికి జరుగుతుందని తెలియజేస్తూ పెద్దలకి ఒక చిన్న చిన్న అంశాలను ఈ స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని వస్తాం. ప్రధానమైన అంశం పైన భవనం నిర్మాణం చేసుకోవడం అనేది జరుగుతుంది. అట్లా ఈ కార్యక్రమంలో మాతో పాటు అనేక మంది ప్రైవేట్ పాఠశాల కళాశాల యజమానులు కూడా సహకరించారు. వారిలో ముఖ్యులు సరళ శ్రీనివాసరావు, వారిని కూడా ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఓకేనా? Thank you sir. స్థానిక.
ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం. పత్రికా విలేకరులకి, సత్తుపల్లి ప్రముఖులకి, వచ్చిన అందరికీ నమస్కారం అండి. పదమూడేళ్ల క్రితం మీ అందరికీ తెలియంది, ఎమ్మెల్యేగా ఉండి ఖమ్మం నుంచి ఇక్కడ సహకరించారు. ఆ విగ్రహాన్ని నిర్మించినప్పుడే, అప్పుడు పురంధరేశ్వరి గారి ప్రోగ్రాం అప్పుడే చాలా సహకరించారు. ఇప్పుడు చేయకుండా ఉంటారని మేము అనుకునేది కాదు, అప్పీల్ చేయలేదు. ఇప్పుడు ఒకసారి స్థలం అడిగాము, ఈ చిన్న హాల్ కాకోకుండా ఆ వేంసూరు రోడ్లో ఏమైనా అరెకరం ఇస్తే ఇక్కడికి భవిష్యత్తులో రామకృష్ణ మిషన్ శాఖ ఇక్కడికి వచ్చేదానికి అవకాశం ఉంది. ఒక హాల్ కడతాము. హ్యూమన్ ఎక్సలెన్సీ, ఈ సివిల్ సర్వీసు, ఇవాళ పిల్లలు భవిష్యత్తు లేకోకుండా చిన్న చిన్న చెడు అలవాట్లు లేకోకుండా మంచి ప్రోగ్రాం పెట్టాలని మంత్లీ వన్స్ ప్రతి స్వామీజీ వస్తానన్నారు. పెద్ద హాలు ఊళ్ళో కడితే బాగుంటుందని చెప్పి అడిగాము. యాదృచ్ఛికంగా అక్కడే డబుల్ బెడ్రూమ్ కట్టేసి అడిగిన తెల్లారే కట్టే ఫౌండేషన్ స్టోన్ వేశారు. ఇప్పటికైనా పర్లేదు, పక్కన స్థలం చాలా ఖాళీ ఉంది. ఒక కార్యక్రమం ఇస్తే మాత్రం ఫ్యూచర్లో మంచి హాల్ కడతాం. రామకృష్ణ మిషన్ నుంచి మంచి సంస్థ వస్తుంది, స్వామీజీ వస్తారు, స్వామీజీ ఇక్కడ మఠం వస్తుంది, దాన్ని సహకరించగలరని మిమ్మల్ని కోరుకుంటున్నాను. Thank you, thank you very much. M L A గారిని మాట్లాడవలసింది.
ముందు చైర్మన్ మాట్లాడు మాట్లాడు చైర్మన్ పదవి తీసుకుని మాట్లాడు.
వివేకానంద హ్యూమన్ ఎక్సలెన్స్ ఇది ఈ భవన నిర్మాణం ఏర్పాటు చేయటం జరిగింది. దాన్ని ప్రారంభోత్సవం అయిన తర్వాత మనకి ఇప్పుడు కుర్చీలను బల్లలో కావాలని అడిగారు. దాంట్లో ఆల్రెడీ ప్రొవిజన్ ఉంది, దాన్ని చేస్తామని పైదాన్ని మీ సహకారంతో ఏర్పాటు చేస్తారని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మేడం.
ముందుగా ఈ ప్రోగ్రాంకి విచ్చేసిన మన గౌరవ మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి, హాజరైన స్టేజ్ మీద ఉన్న పెద్దలకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మన రామకృష్ణ మిషన్, రామకృష్ణ సేవా సమితి ద్వారా వివేకానంద సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ ఇది ఈ బిల్డింగు మధ్యలో ఆగిపోయిన దాన్ని వీళ్ళందరూ పూనుకొని సొంతంగా నిధులు సమకూర్చుకొని ఎంతో కష్టాలు పడి మరి ఇవాళ ఈ బిల్డింగ్ పూర్తి చేయడం జరిగింది. అలాగే ఇక వాళ్ళు చేసే సేవా కార్యక్రమాలు మనందరికీ తెలుసు. మొన్న ఈ మధ్య పది రోజుల కిందట కూడా చాలా పెద్ద ప్రోగ్రామ్స్ అరేంజ్ చేసి స్కూల్ పిల్లలకి అవగాహన సదస్సులు, మన సంస్కృతి సంప్రదాయాలని ఎలా నిలుపుకోవాలనేది బోధించడము, ఇలాంటి ఎన్నో ప్రోగ్రామ్స్ సుమారు నూట యాభై మంది స్వామీజీలను పిలిపించి పిల్లలకు కూడా వాళ్ళకి మంచిగా సంస్కృతి గురించి నేర్పించడం, ఇవన్నీ కూడా మంచి మంచి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నారు. అలాగే వరదల సమయాల్లో కానీ ఇంకేదైనా బీభత్సం అట్లా ఉన్నప్పుడు కూడా వీళ్ళు ముందుకొచ్చి వాళ్ళ వంతు సహాయం వాళ్ళు చేస్తూ మరి సమాజానికి ఒక విలువలు అనేవి నేర్పిస్తున్నారు. ఇలాంటి వీళ్ళకి మేము కూడా మేము మా తరపున, ప్రభుత్వం తరపున, అలాగే మన తుమ్మల నాగేశ్వరరావు గారు మరి వారు సపోర్ట్ చేస్తే ఇంకా వాళ్ళు అడిగినవి కూడా మేము తీరుస్తామని నేను మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అలాగే భవిష్యత్తులో మీరు చేస్తున్న ప్రోగ్రామ్స్ చాలా బాగున్నాయి సార్. ధన్యవాదాలు. Thank you.
పత్రికా విలేకరులకి, సత్తుపల్లి ప్రముఖులకి, వచ్చిన అందరికీ నమస్కారం అండి. పదమూడేళ్ల క్రితం మీ అందరికీ తెలియంది, ఎమ్మెల్యేగా ఉండి ఖమ్మం నుంచి ఇక్కడ సహకరించారు. ఆ విగ్రహాన్ని నిర్మించినప్పుడే అప్పుడు పురంధరేశ్వరి గారి ప్రోగ్రాం అప్పుడే చాలా సహకరించారు. ఇప్పుడు చేయకుండా ఉంటారని మేము అనుకునేది కాదు, అప్పీల్ చేయలేదు. ఇప్పుడు ఒకసారి స్థలం అడిగాము, ఈ చిన్న హాల్ కాకోకుండా ఆ వేంసూరు రోడ్లో ఏమైనా అరెకరం ఇస్తే ఇక్కడికి భవిష్యత్తులో రామకృష్ణ మిషన్ శాఖ ఇక్కడికి వచ్చేదానికి అవకాశం ఉంది. ఒక హాల్ కడతాము. హ్యూమన్ ఎక్సలెన్సీ ఈ సివిల్ సర్వీసు ఇవాళ పిల్లలు భవిష్యత్తు లేకోకుండా చిన్న చిన్న చెడు అలవాట్లు లేకోకుండా మంచి ప్రోగ్రాం పెట్టాలని మంత్రి వన్స్ ప్రతి స్వామీజీ వస్తానన్నారు. పెద్ద హాలు ఊళ్ళో కడితే బాగుంటుందని చెప్పి అడిగాము. యాదృచ్ఛికంగా అక్కడే డబుల్ బెడ్రూమ్ కట్టేసి అడిగిన తెల్లారే కట్టే ఫౌండేషన్ స్టోన్ వేశారు. ఇప్పటికైనా పర్లేదు, పక్కన స్థలం చాలా ఖాళీ ఉంది. ఒక కార్యక్రమం ఇస్తే మాత్రం ఫ్యూచర్లో మంచి హాల్ కడతాం. రామకృష్ణ మిషన్ నుంచి మంచి సంస్థ వస్తుంది, స్వామీజీ వస్తారు, స్వామీజీ ఇక్కడ మఠం వస్తుంది. దాన్ని సహకరించగలరని మిమ్మల్ని కోరుకుంటున్నాను. Thank you, thank you very much. M L A గారిని మాట్లాడవలసింది.
ముందు చైర్మన్ మాట్లాడు మాట్లాడు చైర్మన్ పదవి తీసుకుని మాట్లాడు. వాళ్ళు అడిగి వాళ్ళు అడిగినాటికి నువ్వేం చేస్తావో చెప్పు యాజ్ ఏ చైర్మన్.
వివేకానంద హ్యూమన్ ఎక్సలెన్సీ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు మన మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా సత్తుపల్లి శాసనసభ్యులు రాగమయి దయానంద్ గారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇది ఈ భవన నిర్మాణం ఏర్పాటు చేయటం జరిగింది. దాన్ని ప్రారంభోత్సవం అయిన తర్వాత మనం ఇప్పుడు కుర్చీలను బల్లలో కావాలని అడిగారు. దాంట్లో ఆల్రెడీ ప్రొవిజన్ ఉంది, దాన్ని చేస్తామని పైదాన్ని మీ సహకారంతో ఏర్పాటు చేస్తారని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మేడం.
ప్రియమైన సత్తుపల్లి మిత్రులందరికీ, గౌరవ శాసనసభ్యురాలు డాక్టర్ రాగమయి గారికి, డాక్టర్ గారికి, మహేష్ గారికి, ప్రియమైన పెద్దలందరికీ, పత్రికా విలేకరులకి, శ్రీనివాస్ గారికి, అధ్యక్షులు, సభ్యులందరికీ, అప్పారావు గారికి కూడా ప్రత్యేకంగా అందరికీ నమస్కారం. ఎందుకంటే ఈ విగ్రహం పెట్టినప్పుడు ఆయన చాలా పట్టుదలగా ప్రోగ్రాంకి ఆనాటి కేంద్ర మంత్రి అనుకుంటా పురంధేశ్వరి గారిని ప్రోగ్రాంలో పెడితే బాగుంటుంది మీరు చెప్పాలంటే ఆమె గారికి చెప్పి ఇక్కడికి వచ్చేటట్టుగా ఏర్పాటు చేసాం. ఆ రోజు కార్యక్రమంలో నేను వచ్చే అవకాశం కుదరలేదు. ఈ రూపంలో ఈరోజు ఎమ్మెల్యే గారి పిలుపు మేరకి కార్యక్రమానికి వచ్చే అవకాశం వచ్చింది. అయితే స్థలం రిస్ట్రిక్షన్ ఉంది ఇక్కడ.
హైవే అయినప్పుడు ఈ స్థలం మిగిలిపోయిన దాంట్లో వివిధ రకాల కార్యక్రమాలు జరిగినాయి. ఎక్కువ దైవ ప్రేరేపితమైనటువంటి కార్యక్రమాలే పెట్టుకున్నారు. దానివల్ల అందరు దేవుళ్ళు ఇక్కడ నిలవై ఉన్నారు. దానికి తగ్గట్టుగా ఈ రామకృష్ణ మిషన్కి సంబంధించినటువంటి ఈ యొక్క చిన్న ఏర్పాటు కూడా మీరు చేసుకున్నారు. నాయుడు గారు చెప్పినట్లుగా దీంట్లో చేసుకోగలిగితే దీంట్లో చేయండి. సీను గారు చెప్పిన తలకడ చేశారు. ఇప్పుడు మన సత్తుపల్లి చూస్తే నేను దేశమంతా తిరిగినా కూడా ఇక్కడికి వస్తేనే నాకు ఆనందం. ఇంకా ఇప్పుడు కాకర్లపల్లి రోడ్డు చేయాలా, సిద్ధారం రోడ్డు చేయాలా, వేంసూరు రోడ్డు చేయాలా, మీరు ఒప్పుకుంటే వాటిని కూడా చేపిస్తారు. ఎమ్మెల్యే గారికి కూడా చెప్పారు. వాళ్ళు ఒప్పించుకుంటే రోడ్డు ఉంటేనే అభివృద్ధి ఉంటుంది, నీళ్లుంటేనే బతుకుదెరువు ఉంటుంది, వ్యవసాయం ఉంటేనే ఆనందం ఉంటుంది. మీ ఇష్టం. వాటిని చూసుకొని బతికితే మన నియోజకవర్గం ఒక మోడల్గా ఉండాలి, ఒక పద్ధతిగా ఉండాలి. పిల్లలందరూ కూడా మంచి సంస్కృతి సంప్రదాయాలు ఈ రామకృష్ణ మిషన్ యొక్క ఆలోచనలకు అనుగుణంగా మన పిల్లల జీవితాలు కూడా మెరుగుండాలి. యువకులందరూ కూడా వివేకానందుని యొక్క ప్రవచనాలు మనసులో పెట్టుకోవాలి. ఈ దేశభక్తి ఉండాలి, మన భాష పట్ల ప్రేమ ఉండాలి, మనం పుట్టిన గడ్డ మీద అభిమానం ఉండాలి. వీటన్నిటినీ మనం ఏ రోజుకి ఆ రోజు నెమరేసుకొని, మనం జన్మ చిన్నది, కనురెప్ప పాటు కూడా లేదు మన బతుకు ఇక్కడ ఈ లోకం మీద, ఈ గడ్డ మీద. ఆ నిమిషంలోనే ఏదైనా మంచి పని చేస్తే, ఇప్పుడు ఆయన ఫోటోలు పెట్టుకొని ఎందుకు పూజిస్తున్నాం? కనీసం మన జీవితంలో అట్లా దేశమంతా పెట్టుకుపోయినా మన ఇంట్లోనే పెట్టుకునేటట్టు ఉండాలా? ఆడు కూడా ఏ వీడి ఫోటో ఎందుకంటే ఇంక మన బతికేందుకు? అందుకని ఎంత వీలైతే అంత, ఏ పరిధిలో ఆ వీలైన వాళ్ళు ఆ పరిధిలో. మాస్టారు ప్రైవేట్ స్కూలు ఆయన కష్టం. మా నాయుడు గారు ఉన్నప్పుడు మంచిగా మా పిల్లలందరూ అభివృద్ధిలోకి వచ్చారని వాళ్ళ తల్లిదండ్రులు తలుచుకుంటారు. ఎమ్మెల్యే గారు చేస్తే ఎమ్మెల్యే గారు రాగమయి గారు వచ్చి మాకు న్యాయమైన ధర్మమైన పాలన ఇచ్చారు, అభివృద్ధి జరిగిందని ఆమె గారిని మొక్కుకుంటారు. ఇట్లా ఈ నియోజకవర్గ కీర్తిని నిలపమని అడుగుతున్నా నేను, దీని చరిత్రని నిలపమని అడుగుతున్నా. ఇక్కడ పనిచేసిన పెద్దలందరి యొక్క ఆలోచన విధానాన్ని వాళ్ళు ఎవరు ఏం కోరుకోలేదు, వాళ్ళు ఎవరు ఏం కోరుకో. శోభనాచలం కాలేజీ కోసం ఊరూరు తిరిగి ఐదు వేలు పదివేలు అడిగి కాలేజీ పెట్టారు మన కోసం. తర్వాత డిగ్రీ కాలేజీ పెట్టాం. సత్యం గారు అడిగితే మహిళా కళాశాల పెట్టాం. ఇవాళ ఎమ్మెల్యే గారు నర్సింగ్ కాలేజీ తీసుకొచ్చింది. ఈ రకంగా సత్తుపల్లి నియోజకవర్గం ఈ రాష్ట్రానికి ఎంత ఇదిందో ఉమ్మడి రాష్ట్రంలో దీనికి ఒక పేరుంది. దాన్ని మీరు పేకాటకో, మట్కాకో, జోదానికో, మట్టికో, ఇసుక్కో దానం చేశారనుకో, దీని చరిత్ర నాశనం చేసిన వాళ్ళు అవుతారు, దీని సంప్రదాయాన్ని సంస్కృతిని నాశనం చేసిన వాళ్ళు అవుతారు. అటువంటి ఎంకరేజ్ చేస్తే ఎమ్మెల్యే గారికి కూడా చెప్తున్నా, నిర్దాక్షిణ్యంగా ఉండు తల్లి, కత్తి పెట్టి నిలవక నరుచుకు నరికి. ఎందుకంటే మన కోసం కాదు, వాళ్ళ కుటుంబాలు మంచిగా ఉండాలి, వాళ్ళ పిల్లలు మంచిగా ఉండాలి. ఆ కుటుంబం సంతోషంగా ఉంటే వాళ్ళ పిల్లలు చదువుకుంటారు. ఒక పిల్ల చదువుకొని పైకి వస్తే ఆ కుటుంబం శాశ్వతంగా పేదరికం నుంచి పోద్ది. ఇప్పుడు మీరు చదువుకున్న కుటుంబాలు ఎట్టున్నాయి, నాకు మాదిరిగా చదువుకున్న కుటుంబాలు ఎట్టున్నాయి? నన్ను చూసి ఎవడు చదువుకోకుండా ఉంటాడు. కాబట్టి దయచేసి అది కూడా నేను మిమ్మల్ని మొన్న ఏం అడగల, రాగమయి గారిని గెలిపించండి అని ఒకటే మాట చెప్పిన. ఆమె గారు నాకు అప్పుడు పెద్దగా పరిచయం కూడా లేదు, డాక్టర్ గారు చూస్తుంటా కానీ రాగమయి గారు పెద్దగా పరిచయం కూడా లేదు. ఆ వైద్యం ఆయన చేసుకుంటుంది, అది అది కూడా పోగొట్టారు మీరు. అయినా సరే మీ అందరి దయ వల్ల శాసనసభ్యురాలు, కుటుంబం యొక్క చరిత్ర, ఆమె గారు డాక్టర్ గారు తల్లి ఎంపీపీ, నేను అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆ నాన్నగారు మాకు బాగా దగ్గర, మా కుటుంబాలకి. కాంగ్రెస్ కుటుంబానికి రావాలి, ఆ కుటుంబం అయితేనే న్యాయం చేసినట్టు అవుతుంది అని చెప్పి పట్టుబట్టి తీసుకున్నాం. అందుకని సంకల్పం మంచిగుందనుకో, రాగమయి గారు శాసనసభ్యులు అయిపోయింది. అందుకని సంకల్పం మంచిది ఉండాలి, తప్పుడు ఆలోచన ఉంటే తప్పుడు కథ ఉంటుంది. కాబట్టి దయచేసి సత్తుపల్లికి ఉన్న మంచి పేరుని నిలబండి అని చెప్పే ప్రార్థన తప్ప నాకు ఏది అవసరం లేదు. మీ ఎమ్మెల్యే గారు ఏం చెప్తే నాకున్న శక్తి మేరకి, భగవంతుడు ఇచ్చిన అవకాశం మేరకి, మీ మీద ఉన్న ప్రేమ కొద్దీ ఆ పనులు చేసే బాధ్యత వరకే నాది. స్థలం మంచి మాటలు మాట్లాడుకునే స్థలం కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళు చేసే ప్రయత్నానికి సహకరించండి. ఎమ్మెల్యే గారు చెప్పిన కార్యక్రమాలు వీలైన కాడికి చేపించుకునే బాధ్యత ప్రభుత్వంలో నేను తీసుకుంటానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.